యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని రాజాపేట మండల కేంద్రమైనటువంటి రాజాపేట గ్రామంలో. సో మనతో పాటు ఆ అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి ఆ అభ్యర్థి చింతల రవీందర్ మనతో పాటు ఉన్నారు. సో మొత్తానికి ఈనాడు మనం చూసుకోవచ్చు ఆ గ్రామంలో ఏ విధంగా ఇష్యూస్ ఉన్నాయి, సో గ్రామంలో ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలి. సో ఒక స్థానికుడిగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ బలపరచడం చాలా సంతోషకరం. సో మొత్తానికి కంగ్రాచులేషన్స్ అన్నగారు, కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా ఐలన్న గారి సపోర్ట్ మీకు ఉండడం, సో అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తాను. సో గ్రామ ప్రజలకు ఏ విధమైనటువంటి హామీలు ఇస్తున్నారు, ప్రచార కార్యక్రమంలో ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు?
నమస్కారం అండి. ఐలన్న గారి సహకారంతో రాజాపేటలో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను వైద్య వృత్తిలో 20 ఇయర్స్ నుంచి సర్వీస్ చేసిన, ఇప్పుడు ప్రజా సర్వీస్ చేయాలని ఐలన్న గారి సహకారంతో ముందుకు వచ్చిన. ఏంటంటే రాజాపేటలో పిల్లలు ఒక మండలంలో ఒక 5-6 హై స్కూల్స్ ఉన్నాయి. 5-6 హై స్కూల్లో 10th complete అయిన స్టూడెంట్స్ వాళ్ళు స్టడీ చేయలేక హైదరాబాద్ పోలేక మామూలుగా వర్క్ చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ కోసం ఒక జూనియర్ కాలేజీ కంపల్సరీ కావాలను. నెక్స్ట్ రెండోది, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రాజాపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సరిగా లేదు. దానికి ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఐలన్న గారు వచ్చినప్పటి నుండి కొన్ని సెట్ అయినాయి. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మూడోది, రాజాపేటలో బస్ స్టాండ్ ఉన్నది, ఉన్నా లేనట్టే అయిపోయింది. దానికి కొన్ని మౌలిక వసతులు కల్పించగలరని ఐలన్నతోని నేను మాట్లాడి సెట్ చేపిస్తా. నెక్స్ట్ నాలుగోది ఏంటంటే, ఇక్కడ రాజాపేటలో చదువుకున్న స్టూడెంట్స్కు ఏం పని లేక హైదరాబాద్కు పోయి చిన్న చిన్న వర్క్ చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ కోసం ఒక చిన్నపాటి పరిశ్రమ ఏర్పాటు చేస్తే ఎంతోమంది స్టూడెంట్స్కు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఆ విధంగా ఐలన్న గారితో చెప్పి అదొకటి సెట్ చేపిస్తా. నెక్స్ట్
సో గ్రామానికి ఎంతో మంది సర్పంచ్ రావడం పోవడం జరిగింది. సో మీరు చిరస్థాయిగా మిగిలిపోవడానికి, గ్రామాన్ని ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దడానికి మీరు ఏ విధమైనటువంటి మేనిఫెస్టోని రెడీ చేసుకోవడం జరిగింది? ప్రజల ముందుకి ఏం హామీ ఇస్తా ఉన్నారు?
ప్రజల ముందు కంటే ఇప్పుడు ఒక 1 వీక్ నుంచి నేను తిరుగుతున్నాను, గల్లీ గల్లీకి తిరుగుతున్నాను. ఎంతో మంది ఇండ్లు లేక చాలా నాకే అనిపించింది. వాళ్ళకు కొన్ని ఇప్పుడు రెండో విడతల ఇందిరమ్మ ఇండ్ల గురించి ఖచ్చితంగా చెప్పి అన్నగారితో మాట్లాడి ఇప్పుడు మన ప్రభుత్వమే ఉంది కాబట్టి ఇండ్లు శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే రాజాపేటలో పెన్షన్ రాని వాళ్ళు చాలామంది చెప్తుర్రు. కొందరికి అర్హులు ఎవరు అంటే బీడీ కార్మికులు కానీ ఇంకా వగైరా వగైరా కార్మికులకు కానీ పెన్షన్ లేవు. వాళ్ళ పెన్షన్లను కూడా శాంక్షన్ చేపించడానికి ప్రయత్నం చేస్తాను.
సో ముఖ్యంగా ఓటు హక్కు అనేది చాలా విలువైంది, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు అది. సో ఈనాడు మహిళలు కానీ పురుషులు కానీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవడానికి, అదే విధంగా కొంతమంది ఓటుని నెగ్లెక్ట్ చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. సో మీ గ్రామ ప్రజలకి, యువతకి, ఓటర్ మహర్షులకి, ప్రజలకి ఏమి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు?
అందరికీ నేను చెప్పేది ఒకటే, మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించిన ఓటు హక్కుతోనే మనం ఈ విధంగా బతుకుతున్నాము. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఖచ్చితంగా 100కి 100% ఓటు హక్కును వినియోగించుకోవాలి. వినియోగించుకొని మీకు నచ్చిన క్యాండిడేట్ను, ఈ క్యాండిడేట్ ఆ క్యాండిడేట్ అని కాకుండా, ఓటుకు నోటు కాకుండా నచ్చిన క్యాండిడేట్ను సెలక్షన్ చేసుకొని మీ ఓటు వినియోగించుకొని, మనకు ఓటుతోనే మన ఏందనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఓటు హక్కు వినియోగించుకొని మీకు నచ్చిన క్యాండిడేట్ని సెట్ చేసుకోగలని కోరుచున్నాను.
సో గ్రామంలో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి గ్రామంలో సంక్షేమ పథకాలు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, రైతు రుణమాఫీ కానీ, ఓటర్ కార్డ్స్ కానీ, అదే విధంగా 200 యూనిట్లు ఉచిత కరెంట్ కానీ, సో ఇది ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు వారి స్పందన ఎట్లా ఉంది? అందరు లబ్ధి పొందినటువంటి వారు పార్టీలకు అతీతంగా ఉంటారు కదా, సో అందరి సపోర్ట్ పార్టీలకు అతీతంగా గ్రామస్తులు, యువకులు, మహిళల సపోర్టు ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు?
ఇప్పుడు ఒక వారం 10 రోజుల నుంచి నేను తిరుగుతున్నా కదా, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ, నెక్స్ట్ కరెంటు బిల్లు మాఫీ కానీ, వాళ్ళ యొక్క రిసీవింగ్ బాగున్నది. కాబట్టి నాకు కూడా అన్నగారి సహకారంతో వాళ్ళ రిసీవింగ్ బాగుండడంతో నాకు కూడా చాలా సాటిస్ఫై అనిపిస్తుంది.
సో అసలు ముఖ్యంగా మీరు ఈ రాజకీయం వైపు ఎందుకు టర్న్అవుట్ అవ్వడం జరిగింది? ఎందుకంటే మీరు వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారు. సో అసలు రాజకీయం వైపు టర్న్అవుట్ కావడానికి ఏంటి అసలు ఆలోచన ఏంటి? ఎందుకు రాజకీయ ప్రవేశం చేయడం జరిగింది?
రాజకీయ ప్రవేశం అయితే ఇన్ని రోజులు నేను లోపల కూర్చొని ప్రాక్టీస్ చేసి సర్వీస్ చేసిన, ఇప్పుడు బయటకు వెళ్ళి సర్వీస్ పబ్లిక్ సేవ చేయాలని నా ఉద్దేశంతో రాజకీయాలను రావడం జరిగింది.
సో ఈనాడు మనం చూసుకోవచ్చు, ప్రజల్లో ఈనాడు ఓటు వేయాలంటే మా గ్రామానికి ఏదో చేస్తాడు ఏదో అని చెప్పేసి ఆశిస్తూ ఉంటారు. ఈనాడు మీరు ఖచ్చితంగా గ్రామంలో సేవ చేస్తాను. ఈనాడు ఎంతో మంది సర్పంచులు గెలిచాక ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రజా ఓటుతోని ఈనాడు పదవి పొందాక పట్టించుకోలేనట్టు వాళ్ళు ఉంటారు. సో సర్పంచ్లు అనే వాళ్ళు ఎట్లా ఉండాలి, అసలు ప్రజలకు ఏ విధంగా వర్క్ చేయాలి?
సర్పంచ్ అనే క్యాండిడేట్ పబ్లిక్ లో ఉండాలి. పబ్లిక్ లో ఉండి పబ్లిక్ ఏంది, ఏం అవసరం, ఏం కావాలి అనేది సూచించినప్పుడే మనం సర్పంచ్గా ఎన్నుకోబడతాం. అప్పుడు సర్పంచ్కి అనేది విలువ అనేది ఉంటుంది. మనం ఓటు వేసినాక గెలిచినాక ఎక్కడో ఉంటే పబ్లిక్ లా బాగుండదు.
సో మొత్తానికి మీ గ్రామ ప్రజలకి, యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చివరిగా మీకు ఏం సింబల్ వచ్చింది, మీరు ప్రజలకి ఏమి రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నారు?
ప్రజలకు అందరి నాది నమస్కారం. నేను చింతల రవీందర్, నాది బ్యాట్ గుర్తు సింబల్. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే నేను బీర్ల ఐలన్న గారి సహకారంతో ఇప్పుడు చెప్పిన అన్ని నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.
సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు రాజాపేట మండల కేంద్రమైనటువంటి రాజాపేటలో చింతల రవీందర్ గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి వ్యక్తి, ముఖ్యంగా బీర్ల ఐలన్న గారి సపోర్ట్ ఉంది. సో గ్రామ ప్రజలు ఆలోచించి ఓటు వేయాలి. ఈనాడు ఓటు వేసే ముందు డబ్బులకో దేనికో ఆశపడి ఓటేస్తే ఇక్కడ గ్రామంలో అభివృద్ధి జరగకుండా పోతుంది. ఎందుకంటే ఈనాడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అదే విధంగా బీర్ల ఐలయ్య గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారు. డిసిసి అధ్యక్షుడిగా ప్రభుత్వ విప్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి అతనికే నమ్మకం ఉండి బీర్ల ఐలయ్య గారికి పదవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈనాడు రవీందర్ గారిని నమ్మిన ఖచ్చితంగా ఓటేస్తే నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను, ఫండ్లు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది, ఓటు వేసి గెలిపించే బాధ్యత మీది అన్నట్టు ప్రజలకు సూచిస్తున్నాను. సో ఖచ్చితంగా గ్రామ ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతాం. సో మనతో పాటు మండల అధ్యక్షులు ఉన్నారు. సో వారి మాటల్లో అడిగి తెలుసుకున్నాం. సో గ్రామ ప్రజలకి, యువకులకి, మండల కార్యకర్తలకి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు చెప్పండి అన్న. ఎట్లా ఉంది ఈనాడు రాజాపేట మండల అధ్యక్షుడిగా ఉన్నారు, సో ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు?
నమస్కారం. ముఖ్యంగా రాజాపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి రాజాపేట ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా తెలివికల వారు. మరి వాళ్ళు ఎన్నికల వరకే పార్టీ ఏదైతే ప్రభుత్వం ఉన్నదో, ఏదైతే అధికారంలో ఉన్నదో, ఏదైతే పార్టీ అభివృద్ధి చేస్తుందో దానికి ఎక్కువ సహాయ సహకారాలు అందించే వ్యాపారవేత్తలు కానీ, యువకులు యువతులు కానీ, ముఖ్యంగా మహిళలు కానీ, మరి విద్యావంతులు మేధావులు కానీ ఇక్కడ ఎన్నికల వరకే రాజకీయాలను మాట్లాడతారు. ఎన్నికల తర్వాత అభివృద్ధిని కోరుకుంటారు. కాబట్టి అభివృద్ధి కావాలంటే రాష్ట్రంలో ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆలేరు నియోజకవర్గంలోని అనునిత్యము 24 గంటల్లో 18 గంటలు పనిచేసే మన ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు బీర్ల ఐలన్న గారి నాయకత్వంలో ఇక్కడ టౌన్ లో ఉన్నటువంటి ప్రజలు వారి నాయకత్వాన్ని కోరుకుంటారు. అందునుంచే తమ్ముడు డాక్టర్ రవీందర్ గారు, వారు వాస్తవానికి నేను కూడా రాజకీయాలలో 30 సంవత్సరాల నుంచి ఉన్నా, కానీ తను కూడా రాజకీయం వచ్చి రాజకీయాలను ఎక్కువ సేవ చేయగలుగుతాం, వృత్తిపరంగానే ఉంటాం. కానీ ప్రజలకు వస్తే మాత్రం ప్రతి ఒక్క అట్టండు వర్గాల నుంచి మిన్న జాతులకు, ఆల్ కులాలకు, యువతులకు, యువకులకు, మరి ముసలి వాళ్లకు, మరి అందరికీ సేవ చేయొచ్చు అనే లక్ష్యంతో వారు వచ్చినందుకు చాలా వారికి ఐసప్ చేస్తూ రాజాపేటలో అభివృద్ధి వాస్తవానికి గత తెలంగాణలో ఎట్లయితే అభివృద్ధి వస్తుందని అనుకున్నామో ఆ తెలంగాణ 10 ఏళ్లలో కూడా ఎడుకోవడం చాలా నిర్లక్ష్యానికి అన్ని విధాల విద్యా రంగంలో కానివ్వండి, మిగతా రంగాలు కానీ ఏ రంగంలో అయినా వాళ్ళు చాలా ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఐలన్నకైతే ఏ రకంగా అయితే మెజార్టీ ఇచ్చారో రాజాపేట టౌన్ లో మన బ్యాటు గుర్తు అయినటువంటి చింతల రవీందర్ గారిని కూడా మెజార్టీ ఓట్లు ఇచ్చి మన అభివృద్ధి వైపు మన రాజాపేట ప్రజలు ఉన్నారని నేను వారు ఆకాంక్షిస్తున్నా. విషయం వాస్తవానికి ఇంతకుముందుకు రవీందర్ గారు చెప్పినట్టుగా ఏ సమస్య అయినా వారు మనకు ఎమ్మెల్యే గారు అనునిత్యం అందుబాటులో ఉంటారు. వారిని గెలిపించిన తర్వాత ప్రతి సమస్య ఇప్పుడు ఆయన ఒక్క దగ్గరనే ఉండే హాస్పిటల్లో ఉన్నాడు. ఒక హాస్పిటల్ కాక మొబైల్ వ్యాన్ తీసుకొని ప్రతి వాడకు పోతాడు. అమ్మను అయ్యను అందరినీ వాళ్ళ ఆరోగ్య సమస్యలతో పాటు ఆ వాడకున్నటువంటి మురికి కాలువలు కానీ, రోడ్లు కానీ, వీధి దీపాలు కానీ, నీటి సమస్యలు కానీ వెంట వెంటనే వారు తిరిగి అన్ని గుడాలలో చేసే నాయకత్వం ఉన్నది, చేసే ఆలోచన ఉన్నది, పోవాలనే తపన ఉన్నది. గత 10 రోజుల నుంచి వాస్తవానికి మాకు బీపీ షుగర్లు ఉన్నా ఆయనకు ఆరోగ్యరీత్యా 100% బాగున్నాడు. మేము పోలేంది, మేము మాట్లాడలేంది జనాల దగ్గర పోయి మంచి రిసీవింగ్ చేసుకుంటుండు. ఎవరికి ఏం కావాలనేది మైండ్ లో పెట్టుకుంటుండు. కాకపోతే రాజకీయంగా ఆయన రాలే కాబట్టి ఆయన స్మూత్ గా ఆయన భాష విధానంలో మంచి ఉన్నది. ప్రజలు కూడా ఆ రకంగా తనని ఆదరిస్తారని, ఇంకేమైనా సమస్యలు ఉంటే గౌరవ శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి వారి ద్వారా మాతో ఉండబడే సీనియర్ నాయకులు అనుభవశాలులు ఉన్నారు. మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ సర్పంచ్ చేసిన అనుభవం ఉంది, ఎంపీటీసీలు చేసిన అనుభవం ఉంది. 30 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చూసాం, టీడీపీ చూసాం, కాంగ్రెస్ ప్రభుత్వాలు 3 దఫాలు చూస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ తోనే రాజాపేట సమస్య పరిష్కారం అవుతుంది. గౌరవనీయులు బీర్ల ఐలయ్య గారు వచ్చి నుంచి రాజాపేటలో మిగిలిపోయిన సీసీ రోడ్లు అన్ని దాదాపుగా కంప్లీట్ అయినాయి. కొద్ది కొద్ది ఆ వాడలలో ఒక 2-3 సీసీ రోడ్లు మిగిలి ఉన్నాయి. ముఖ్యంగా అండర్ డ్రైనేజ్ అనేది చాలా సమస్య ఉంది. ఓపెన్ వాళ్ళు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మొదలుకుంటే పాంకుంట తోవకున్నటువంటి వడ్డేరు బస్సు వరకు కూడా ఓపెన్ వాల్ చేసి నీటి మురికి కాలువల సమస్యను తీరుస్తామని, అదేవిధంగా కొన్ని గల్లీలలో పైప్ లైన్ ఉన్నా కూడా నీళ్లు పోయే సామర్థ్యం తక్కువ ఉన్నది. అటువంటి గల్లీలకు నీళ్లు ఎక్కువ పోయే సామర్థ్యం చేసే సాగునీరు తాగునీరు విషయంలో కూడా బాగా ముందుండి చేపిస్తామని, అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి మనకు ఇక్కడ ఏది మార్కెట్ సబ్ మార్కెట్ యార్డు నిర్లక్ష్యానికి గురైతే మేము వచ్చినాక అక్కడ రోడ్డు లేదు, రైతులు మన ట్రాక్టర్ల మీద కానీ తర్వాత మన లారీలలో పోతుంటే ఇబ్బంది అవుతుందని అక్కడ కూడా సీసీ రోడ్డు వేయడం జరిగింది. శ్మశాన వాటికలకు గుళ్ళ దగ్గరికి మరి ప్రతి వాడలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. ముఖ్యంగా అర్జున వాడను గత 10 ఏళ్లలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అభివృద్ధి చేసింది. ఇప్పుడు కూడా అర్జున వాళ్ళ కానీ ప్రతి వాడకు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో సీసీ రోడ్లు వేసినాం, మోరీలు వేసినాం. ఇంకా వీధి లైట్లు కూడా ఎక్కువ మన ప్రజాపాలనలో సర్పంచులు లేకున్నా సర్పంచ్ లేని లోటు అనేది కాకుండా చూసే బాధ్యత మా బీర్ల ఐలయ్య గారి సహకారంతో చేసినామని ఈ సందర్భంగా రాజాపేట ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి. మీకు చాలా తెలివివంతులు, మీరు మంచి జ్ఞానులు కాబట్టి మీరు రవి గారికి అత్యధిక మెజార్టీ వేసి ఎమ్మెల్యే గారి దగ్గర ఇంకెక్కువ నిధులు తెచ్చి డెవలప్ లో కూడా ముందుంటామని ఆశిస్తున్నాను.
సో మనం చూసుకోవచ్చు, ఈనాడు ఎక్కడ గ్రామాల్లోకి వెళ్ళినా ఈనాడు ఒక ఎమ్మెల్యేగా ఉండి గెలవక ముందు కూడా బీర్ల ఐలయ్య గారి సపోర్ట్ ఉంది. నా జనాలు, నా ప్రజలు, నా కార్యకర్తలు అని చెప్పేసి పార్టీలకు అతీతంగా ఎక్కడ కష్టం వచ్చినా పోయి పలకరించేటటువంటి మనస్తత్వం. సో ఈనాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి గొంగిడి సునీత గారు ఓడిపోయినాక ఎక్కడ కనిపించట్లేదు. పార్టీ కార్యకర్తలు కూడా ఏదైతే పార్టీ తరఫు నుంచి బలపరిచినటువంటి కంటెస్ట్ చేసేటటువంటి వారికి కూడా ఏ విధమైనటువంటి సపోర్ట్ లేదు. సో ఏం జరిగింది అసలు, గొంగిడి సునీత ఎందుకు రాలేకపోతుంది, ఈనాడు ఏం జరిగిందని చెప్పేసి మీరు ప్రజలకు మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అభివృద్ధి విషయంలో కానీ ఈనాడు కార్యకర్తలను కూడా ప్రజలను విడిచిపెట్టింది. సో మీ మెసేజ్ ఏంటి?
ఆ రోజు వైఎస్ ప్రభుత్వంలో తలాప్కే తపాస్పల్లి నీళ్లు తెచ్చితే గత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు జస్ట్ 6.5 కిలోమీటర్లు రెడ్డి చెరువు అంటే సింగారం పాడలో రెడ్డి చెరువులు వేస్తే ఆయకట్టు గొలుసుకట్టు ద్వారా మన మండలానికి సాగునీరు వచ్చేది ఉండే. అక్కడ హరీశ్వరరావు గారు తీసుకుపోతుండు, కానీ వారు తీసుకుపోయినాక కూడా మనం తీసుకురాకపోవడం చాలా నిర్లక్ష్యం. వారు ఆటను తింటే మనకు ఒక ఆటనన్న ఇయ్యాలనే అదే మర్చిపోయిండు. ఆ రకంగా అప్పుడు ఉన్నటువంటి చాలా సాగునీరు విషయంలో నిర్లక్ష్యం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోషల్ వెల్ఫేర్ అది ఇప్పటి వరకు కూడా అంటే మొన్న రీసెంట్ 10 సంవత్సరాల్లో కూడా బొమ్మరామారంలో రాజాపేట పేరు మీద బోర్డు ఉండి అక్కడ నడిచింది. అంటే అటువంటి విద్యకు కానీ ఇటు సాగునీరు కానీ ముఖ్యంగా క్యాడర్ కూడా పాపం వాళ్ళు చెప్పిన సలహాలు కూడా వినకపోయేది. అందుగురించే వారి మీద విసికి ఆనాడు ప్రజాపాలన ఎట్లయితే వైఎస్ గారు అన్ని సంక్షేమ పథకాలు చేసారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఆ రకంగా సంక్షేమ పథకాలు పెట్టిర్రు అని అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కూడా అనుభవస్తులు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ భారీ మెజార్టీ రావడానికి కూడా వారు కృషి చేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ చాలా నిర్లక్ష్యానికి గురి చేశారు. ఇంతమందికి రవీందర్ గారు అన్నట్టుగా కాలేజీని జూనియర్ కాలేజీని కానీ డిగ్రీ కాలేజీని కానీ బస్ స్టాండ్ కానీ ఇతర బీడీ కార్మికులు, మరి కార్మికులు వలస పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉపాధి కల్పించాలనే దృక్పథంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తున్నదని ఇది సందర్భంగా తెలియదు.
మండల అధ్యక్షులు గారి వివరణ క్లారిటీ ఉంది. సో ఈనాడు ఎంత మాట్లాడినా ఇంకా సమస్యల్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి చెందుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మాజీ సర్పంచ్ ఆడేపు శ్రీశైలం అన్న గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి అన్న, ఎట్లా ఉంది ఈనాడు గ్రామ పరిస్థితులు, గ్రామాన్ని మెరుగుపరచడానికి? సో మీ సాయశక్తుల మీరు ప్రయత్నం చేసినారు. సో ఇంకా గ్రామాన్ని ఎట్లా తీర్చిదిద్దాలి? సో కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి రవీంద్ర అన్న గారికి సపోర్ట్ ఎట్లా ఇస్తా ఉన్నారు?
నమస్కారం అండి. రాజాపేట గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ గా మాట్లాడుతున్నాను నేను. అంతకుముందు గతం కొన్ని ఒక 80% అయినాయి, ఇంకొక 20-25% కొద్దిగా బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా మన బీర్ల ఐలన్న గారితో సహకారంతో మన రవీందర్ గారికి బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపేయాలని మేము ప్రజలందరూ కోరుకుంటూ, ముఖ్యంగా కొద్దిగా ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఐలన్న రాగానే బ్యాలెన్స్ ఉన్నాయి. ఒక దగ్గర 20-30 జాగాలలో మొత్తం సీసీ రోడ్లు అయినాయి. కాకపోతే మోరీలు కొంచెం మిగిలి ఉన్నాయి, ఇంకా ఇంకా కూడా మిగిలి ఉన్నాయి. అన్న వచ్చిన తర్వాత రేషన్ కార్డులు వచ్చేసాయి, మన 200 కరెంటు బిల్లు మాఫీ అయిపోయింది, 500కే గ్యాస్ ఇచ్చేసారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. కాకుంటే కొద్దిగా ఒక 50 ఇండ్లు పెడితే ఊరందరికీ సంతృప్తిగా ఉంటది. వచ్చిన చేత అన్నైతే స్పీడ్గా వర్క్ చేస్తుండు. అదే ఉత్సాహంతో మేము ఆయనకు ఓటేసి మళ్ళీ ఎక్కువ ఇప్పుడు మనం బలపరిచే అభ్యర్థికి మనము బ్యాట్ గుర్తు ఓటేసి ఎక్కువ మనము కృషి చేయాలని కోరుకుంటూ గ్రామ ప్రజలందరికీ కోరుకొని మన రవీంద్ర మన బ్యాట్ గుర్తు
ఓకే.
రవీందర్ గారు, డాక్టర్ రవీందర్ గారికి ఓటేసి గెలిపిద్దామని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
సో ఇంకా గ్రామంలో మీరు మాజీ సర్పంచ్ గా ఉన్నారు కదా, సో మన గ్రామానికి ఇదైతే బాగుంటది. సో ఈనాడు ఎన్నో సంక్షేమ పథకాలు రావచ్చు, కానీ ఈనాడు గ్రామ ప్రజల కోసం పార్టీలకు అతీతంగా మన గ్రామంలో ఇది ఏర్పాటు చేస్తే గ్రామ ప్రజలు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ మహిళలకు ఉపాధి కల్పించడం కానీ ఈ విధంగా ప్లాన్ అవుట్స్ ఉంటాయి కదా. సో మీరు ఏమనుకుంటా ఉన్నారు?
ఇప్పుడైతే జూనియర్ కాలేజ్ కంపల్సరీగా వాళ్ళ రాజాపేటకు పక్కా. అది వాళ్ళు స్మాల్ కేర్ ఇండస్ట్రీ పెడితే మన నిరుద్యోగులకు కూడా వాళ్ళకు కూడా పని కల్పించడం అవుతాము, మనకు వలస పోకుండా ఉంటారు. కాబట్టి ఈ రెండు పనులు అయితే మన దృష్టికి తీసుకురావాలి ఎమ్మెల్యే గారికి, ఆ రెండు కంపల్సరీ చేయించుకోవాలి. అదే విధంగా మనం ఇప్పుడు అంతకుముందుకు మన గంధమల్లది ఏమి గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. అన్న వచ్చిన తర్వాతనే ఒక TMC 60 అది ఏమవుతుంది దానికి శాంక్షన్ చేసేసారు. అది వర్క్ తొందరనే స్టార్ట్ అవుతుందని మేము నమ్ముతున్నాము, కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఎమ్మెల్యే గారికి.
సో అన్నగారు చెప్పండి, ఎట్లా ఉంది ఈనాడు రాజాపేట మండలంలో? ఓకే, ఎట్లా చెప్తా ఉన్నారు ప్రజలకి, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి? ఈనాడు పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే అంటే బీర్ల ఐలయ్య అని చెప్పుకోవచ్చు. సో ఏం చెప్పాలనుకుంటున్నారు, మెసేజ్ ఏం ఇవ్వాలనుకుంటున్నారు?
రాజాపేట ప్రజలకు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా ఇప్పుడు ఒక 80 లక్షల సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ మహిళలకి వచ్చేసి ఈ ఆర్టీసీ బస్సు ఉచితంగా నడపడం జరుగుతుంది. అదేవిధంగా మా రాజాపేటకు వచ్చేసరికి ఒక 40 ఇండ్లు ఇవ్వడం జరిగింది.
మరి అదే ఆలోచనతోటి మేము ఐలన్న కూడా అడిగేది ఏంటంటే, ముఖ్యంగా మా దగ్గర స్కూల్ విద్యార్థులకి ఈ కాలేజీ అనేది ఈ మధ్యన దాకా నడిపించారు, ప్రైవేట్ వాళ్ళు తీసేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న మండలంలో ఉన్న అటువంటి పబ్లిక్ స్కూల్ పిల్లలు ఏమవుతుందంటే బయట పోవడం జరుగుతుంది. కాబట్టి ఐలన్న తక్షణమే మాకు ఏంటంటే ఈ కాలేజీ అనేది శాంక్షన్ చేయాలి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఊర్లో దాదాపు డ్రైనేజీ అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంది.
ఓకే.
దాన్ని మరి ఐలన్న దృష్టికి తీసుకెళ్ళి రేపు మరి మన ప్రభుత్వం ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి రాజాపేట ప్రజలు సహకరించేసి మరి బ్యాట్ గుర్తు ఓటేసి రవీంద్రని గెలిపించేస్తే దానికి మేమందరం సహకరించుకుంటూ రాజాపేటకు కావాల్సిన డ్రైనేజీ కానీ, మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే అసలు హాస్పిటల్లో అంబులెన్స్ లేదు మా మండలికి. మరి ఐలన్న గారిని రిక్వెస్ట్ చేసేసి ఏది అంబులెన్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కావాల్సిన ఇంకా చాలా వసతులు మన ఊరికి తక్కువ ఉన్నాయి. మండలంలోనే మా రాజాపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా మరి ఐలన్న సహకారంతో చేస్తామని మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే రవీందర్ని గెలిపించేసేస్తే పనులైతాయి రాజాపేటలో, లేకపోతే వేరే వ్యక్తులు గెలిపిస్తే ప్రభుత్వం వాళ్ళు వేరు. మరి ప్రభుత్వం ఉన్నటువంటి గెలిపిస్తే ఆ సర్పంచ్ని గెలిపించేసేస్తే ఇంకా మేము అభివృద్ధి చేయడానికి ముందుకు రాగలుగుతాం అనేది మరి రాజాపేట ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే బ్యాట్ గుర్తుకు వేసేసి రవీంద్రన్ గారిని గెలిపించేస్తే మేమందరం మా పార్టీ తరఫున కానీ మేము కానీ అందరం ముందరికి వెళ్ళేసి రవీందర్ గారికి మరియు అన్న ఐలన్న గారికి ఈ విజ్ఞప్తి చేసుకుంటూ రాజాపేటను అభివృద్ధి చేస్తామని సెలవు.
సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు రాజాపేట మండల కేంద్రమైనటువంటి రాజాపేట గ్రామంలో ప్రతి ఒక్కరు ఈనాడు సపోర్ట్ఫుల్ గా ఉన్నారు. సో కొత్త ఈనాడు రాజకీయ పరంగా కొత్తగా రావచ్చు, కానీ ఈనాడు పార్టీ మద్దతు కానీ ఈనాడు సీనియర్ నాయకులు కానీ సో గ్రామ పెద్దలుగా ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంది. కాబట్టి ఈనాడు ఒక వైద్య వృత్తిలో ఉండి పేషెంట్స్ కి చికిత్సలు చేయడం కాదు, రాజకీయ పరంగా కూడా వస్తాను, రాజకీయంలో కూడా చికిత్సలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే యువకులు రాజకీయంలోకి రావాలి, ఈనాడు ఏ సమస్యలపైన మాట్లాడడానికి అవగాహన ఉంటుంది. సో ఖచ్చితంగా అధికారుల దృష్టికి కానీ ఎక్కడ ఫోకస్ చేయాలన్నా మంచి ఎక్స్పెక్టేషన్స్ తోని గ్రామాన్ని డెవలప్మెంట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈనాడు బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతాం. సో మనతో పాటు గ్రామస్తులు ఉన్నారు, ఎంతో మంది నేను సపోర్ట్ చేస్తున్నా అని చెప్పేసి మన లక్ష్మణ్ అన్న గారు ఉన్నారు గ్రామస్తులు. అన్నగారు చెప్పండి, ఎట్లా ఉన్నాయి పరిస్థితులు? ఈనాడు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థికి ఏ విధంగా సపోర్ట్ చేస్తా ఉన్నారు?
ఏం లేదు, ఇక్కడ మాకు కావాల్సినటువంటి ఏవైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాల మేరకు మనం స్థానికంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు బీర్లయ్య గారు ఉన్నారు. వారి ద్వారా కావాల్సినటువంటి నిధులైనా కూడా, నియామకాలైనా కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నీరు కానీ అట్లాంటివి కావాలనేది దానికోసమే మేము అసలు చేస్తున్నటువంటి పోరాటం మొదటి నుంచి కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే రాజాపేట మండలం ఉందో రాజాపేట మా ప్రాంతం అంతా కూడా ఎడారి ప్రాంతం. ఈ ఎడారి ప్రాంతానికి కావాల్సింది ఏముంది? నీళ్లు కావాలి. ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతున్నాయో ప్రజానీకానికి ఆ సదుపాయాల కోసమే మేము ప్రయత్నం చేసినాము. అదే విధంగా ఇలా రవిని కూడా గెలిపించడం కారణము ప్రధానమైనటువంటిది అదే కారణం. దాని వల్లనే రైతాంగం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకము ఈయనకు బ్రహ్మరథం పడుతున్నారు. దానికోసమే కేవలం ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు కానీ, గంధమల ప్రాజెక్ట్ ఏదైతుందో గంధమల ప్రాజెక్టు ఈ ఫౌండేషన్ ఏదైతే వేసిండ్రో ఫౌండేషన్ వేస్తే ప్రాజెక్ట్ అవుతుంది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది కదా ప్రజలకు. అది దానికోసం వాళ్ళు మొదటి నుంచి కూడా కొట్లాడేది దానికోసమే. మరి రవి గెలిస్తే కూడా ఇలా ఎమ్మెల్యే గారు ముందుండి పని చేసుకోవడానికి ముందు తీసుకుపోతా అన్నాడు కాబట్టి ఖచ్చితంగా రవికి బ్రహ్మరథం పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రవికి బ్యాట్ గుర్తు మీద ఓటేసి ఇక్కడ రాజాపేట ప్రజలు అయితే బ్రహ్మరథం పడుతున్నారు, ఖచ్చితంగా గెలుస్తాడు. దాని అవకాశం మాత్రం చాలా మంచి బ్రహ్మాండంగా ఉంది. అది విషయం.
సో ఇది క్లారిటీగా గ్రామ ప్రజలందరూ చెప్తున్నారు. సో మొత్తానికి ఆ గ్రామాన్ని టోటల్ గా డెవలప్మెంట్ చేసుకోవడానికి ఆ ఐలన్న గారి సపోర్ట్ మద్దతు ఉంటుంది. సో నిధులు తీసుకురావడంలో ఈనాడు ఐలన్న గారి ముందు జాగ్రత్తగా, అదే విధంగా మనం చూసుకోవచ్చు 119 నియోజకవర్గాలలో వచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ల కంటే ఈనాడు ఆలేరు నియోజకవర్గంలో బీర్ల ఐలన్న గారు పేదల పక్షా నుండి పేదల కోసం ఇందిరమ్మ ఇళ్లు శాంక్షన్ చేపించడం జరిగింది. సంక్షేమ పథకాలు తీసుకురావడానికి కూడా ముందున్నటువంటి నాయకుడిగా చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈనాడు రాజపేట గ్రామ ప్రజలు ఆలోచించి ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో గ్రామ ప్రజలు కూడా మీ అభివృద్ధికి మీరు పాటు పడాల్సిందిగా కోరుతున్నాను. కెమెరామెన్ అజయ్ తో కృష్ణ.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
ఐలన్న గారి నాయకత్వం, ఐలన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రవీందర్ గారి బ్యాటు గుర్తుకే, రవీందర్ గారి బ్యాటు గుర్తుకే.